Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం గోదావరిఖనిలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై గంజాయి, డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే నష్టాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని విద్యార్థులచే ప్రమాణం చేయించారు. అనంతరం విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీగా ప్రకటించిందని ఏసీపీ తెలిపారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్, గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం తెలిసినా డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావు, 1 టౌన్ ఎస్ఐలు రమేష్, భూమేష్ తదితర పోలీస్ సిబ్బందితో పాటు వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్క కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకాలని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరి సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంలో భాగంగా తెలంగాణ పోలీస్ మేము దీంట్లో పూర్తిగా భాగస్వాములమై పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ లాస్ట్ వన్ వీక్ నుంచి చేయడం జరుగుతూ ఉంది. రకరకాలైన ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్కూల్ గోదావరిఖని పట్టణంలోని స్కూల్ విద్యార్థులతో ఒక చిన్న ర్యాలీ తీసి ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి పిల్లల లోపల మాదక ద్రవ్యాల గురించిన ఒక అవగాహన కల్పించి వారిని ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాల్సిన విధంగా కోరి వాళ్ళ లోపల అవేర్నెస్ కల్పించడం జరిగింది. Thank you.